హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్ల నుంచి అర్సు డైరీ ఫారం వాళ్ళు అయితే ఆవులు అయితే పెట్టడం అయితే జరిగింది. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు H F, Jersey, Denmark, A V seven ఆవులు అయితే వీరి దగ్గర లభిస్తాయి. చూస్తారు కదా, మంచి కండిషన్ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. మంచి కండిషన్ గల ఆవులు, మంచి జాతి కులం గల ఆవులు అయితే, కలరు చూసినట్టయితే మంచి ఆవులైతే, బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. వీరి దగ్గర సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ప్రస్తుతం అయితే ఉన్నవి. ఆవు పాల కెపాసిటీ వచ్చేసి ఇరవై లీటర్ నుండి ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. వీరి దగ్గర ఐదు రకాల ఆవులు అయితే ఉంటాయి. డెన్మార్క్ ఏవెన్ సెవెన్ సెవెన్ అలాగే జెర్సీ, హెచ్ఎఫ్, హోల్స్టీన్ బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. చూడండి, మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మూడు వందల అరవై ఐదు రోజులు. రేట్ల విషయానికి వచ్చే ఎనభై వేల నుండి లక్ష లక్ష ఐదు వేల వరకు అయితే ఆవుల రేట్లు తగ్గాయి కాబట్టి ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే ఐదు ఆవులు పైన కొనే వాళ్ళకి ఫ్రీగా ఇంటికే డోర్ డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు పాడావులు తీసుకునేటట్టయితే ఇక్కడే రెండు రోజులు ఉండి పాలు పిండుకొని, పాలు చెకప్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే మీకు తెలియకపోతే ఎవరినైనా డైరీ ఫారం వాళ్ళను తీసుకువచ్చి ఆవులు కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నాడు. అలాగే చూశారు కదా, మంచి పొదువు గల ఆవులు. అలాగే వీరు పూర్తి గ్యారెంటీ అయితే ఇస్తున్నారు, గుడ్డిమాయ వేయకున్నా కూడా ఈయన తర్వాత. అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆవు టు ఆవు రిటర్న్ అయినా కానీ లేదా డబ్బులు అయితే వాపస్ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెబుతూ ఉన్నాడు. చూడండి, ఆవులు మంచి కండిషన్ గల ఆవులు. ఎవరన్నా డైరీ ఫారం కొన పెట్టాలనుకునే వాళ్ళైతే దాదాపు ఒక నాలుగైదేళ్ళు ఆవులు మార్చవలసిన అవసరం అయితే ఏమీ ఉండదు. వీరి దగ్గర సెకండ్ లాక్టివేషన్ ఆవులు అయితే ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ ఆవులు అయితే ఉంటాయి. సంఖ సన్నంతా కూడా మంచి క్వాలిటీ గల ఆవులు, కండిషన్ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి ఫోన్ నెంబర్ అయితే మీకైతే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి బ్రదర్కు ఆవుల వివరాలు అయితే తెలుసుకోవచ్చు. చూడండి, వీరు తిండికి కానీ నీళ్ళకి కానీ ఎలాంటి డోకా లేకుండా మంచి కండిషన్ గల ఆవులు అయితే అమ్ముతామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. గత ఇరవై సంవత్సరాలుగా వీరి నాన్నగారి హయాం నుంచి వీళ్ళైతే ఆవులైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఇప్పటి వరకు విజయవాడ, తూర్పుగోదావరి, ఒంగోలు, అలాగే వరంగల్, కరీంనగరు, మహబూబ్ నగరు ఇలా చాలా చోట్లకైతే వీళ్ళైతే ఆవులైతే సేల్ చేయడం అయితే జరిగింది. చూడండి, మీకు నచ్చితేనే ఆవులు కొనుగోలు చేయవచ్చని చెప్తున్నారు. మంచి కండిషన్ గల ఆవులు, సంఖ సన్న అంతా కూడా బాగా ఇవి అండర్ కట్ లైన్ కూడా సూపర్ గా ఉన్నాయి. ఐదు రకాల ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయని చెప్తున్నారు. డెన్మార్క్ ఆవులు, ఏ ఏబి సెవెన్ ఎం ఆవులు, అలాగే హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్తున్న ఆవులు. వీరి నంబర్ అయితే మీకు ఇస్తున్నాను. కంపల్సరీ వివరాలు అయితే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిల్లు అసు డైరీ ఫారము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉన్నాయని చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషన్ అయితే ప్రస్తుతం వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ప్రస్తుతం వీరి దగ్గర ఉన్న ఆవులు ఈయన వారం లోపల ఏ రకమైన పాలు ఇస్తుందో, ఏ కెపాసిటీ పాలు ఇస్తుందో అదే ఆవు సూడై ఏడు నెలలు తర్వాత కూడా అదే పాలు తగ్గకుండా ఆవు అయితే పాలైతే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఐదు ఆవులు పైన కొంటే ఫ్రీగా ఇంటికే డోర్ డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు ఆవులైతే కరీంనగర్కి అయితే వెళ్తూ ఉన్నాయి. ఓకే, మరి కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి.